స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడున్న గౌరవనీయులు సభాధ్యక్షులు శ్రీనివాసరెడ్డి అన్న గారికి, అలాగే పంచాయతీ కార్యదర్శి గారికి, రైతు పెద్దలు అన్నలు అందరికీ కూడా మరి నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా దాసుపల్లి గ్రామంలో ఒక చరిత్ర, ప్రతి సంవత్సరం చాలా గొప్పగా ఈ కార్యక్రమం, మరి జెండా కార్యక్రమం వస్తే ఖచ్చితంగా శ్రీనివాసరెడ్డి అన్న ఆధ్వర్యంలో రైతు రైతుల సంక్షేమం కోసం మరి జెండా జెండా కార్యక్రమాన్ని ఒక వేదికగా పెట్టుకొని రైతులను అవగాహన పెంచుతూ రైతు రాజ్యాన్ని తీసుకురావడం కోసం నిరంతరం కృషి చేస్తున్న శ్రీనివాసరెడ్డి అన్న గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నిజంగా చాలా గొప్ప దినం ఈరోజు. రైతులను చైతన్యం చేయడంలో ఇలాంటి సభలు నిర్వహించడం దాసుపల్లి గ్రామ ప్రజలందరికీ ఒక గొప్ప రోజని నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే ప్రతి నిమిషం ప్రతి మాటలో శ్రీనివాసరెడ్డి అన్న మాటలో ఖచ్చితంగా రసహాయ రసాయిత ఏదైతే రసాయనాలు ఉన్నాయో వాటిని అన్నిటిని తొలగించి ఒక నాణ్యమైన పంటను పండించే విధంగా మరి గొప్పగా తీర్చిదిద్దాలనే ఆలోచన శ్రీనివాసరెడ్డి అన్న లోపల ప్రతి క్షణం కలిగిస్తూ ఉంది. అన్న ప్రతి స్టేటస్లో ప్రతి కార్యక్రమంలో వ్యవసాయం ఎక్కడుంటే అన్న అక్కడ ఉంటాడు. పశువులను పెంచడంలో కానీ పక్షులను సాగు చేయడంలో కానీ ప్రతి నిమిషం మరి రైతు రైతు సంక్షేమం కోసం పోరాటం చేస్తున్న శ్రీనివాసరెడ్డి అన్నకి నిజంగా నేను సెల్యూట్ చెప్తా ఉన్నా. ఖచ్చితంగా ప్రజలను చైతన్యపరచాలి. ఈరోజు చాలామంది విద్యార్థులు కానీ పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్ద తల్లిదండ్రులు అందరూ కేవలం వాళ్ళ కొడుకు డాక్టర్ గానో లేకపోతే ఇంజనీర్ గానో లేదంటే టీచర్ గానో కావాలనుకుంటున్నారు. కానీ ఏ ఒక్క తల్లిదండ్రులు కానీ ఎవరు కానీ రైతు సంక్షేమం కోసం రైతు రంగంలోకి దింపాలనుకోవడం లేదు. మరి ఇది నిజంగా సిగ్గుచేటు. దేశంకి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా మనం రైతు వేదిక మీద రైతు రంగానికి రాలేకపోతా ఉన్నారు. దయచేసి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, రైతు ఏదైతే వ్యవసాయం చేయాలనుకుంటారో అది కూడా పెద్ద జాబుగా మనం భావించాలి. ఈరోజు ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్న నా వ్యవసాయదారులు ఖచ్చితంగా వాళ్ళ పిల్లల్ని కూడా వ్యవసాయం నేర్పించాలి. ఈరోజు ఇప్పటికి కూడా మేము రైస్ వ్యవసాయం దిక్కు చూడలేకపోతున్నాం, ఎందుకంటే మాకు పెద్దగా అవగాహన లేకపోవడం వల్ల. ఇలాంటి అవగాహన సదస్సు ఖచ్చితంగా ప్రతి గ్రామంలో జరగాలి, ప్రతి మండలంలో జరగాలి. రైతే రాజు ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనం దేశవ్యాప్తంగా తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి నిజంగా శ్రీనివాసరెడ్డి అన్న ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలి. అన్నను కూడా ఇది ఒక వేదిక, చిన్న వేదిక కానీ ఖచ్చితంగా శ్రీనివాసరెడ్డి అన్నను మంచి వేదిక మీద కూర్చోబెడితే, అది అంటే ఒక రాజకీయ వేదిక కావచ్చు, ఏదైనా సరే అన్నను మంచి వేదిక మీద కూర్చుంటే ఖచ్చితంగా వ్యవసాయ రంగం అభివృద్ధి చెందుతుందని నేను అభివృద్ధి చెందుతుందని నేను బలంగా నమ్ముతా ఉన్నాను. మరి కాబట్టి ఇంతటి గొప్ప అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.